Hello hi friends, ఏంట్రా అలా పట్టుకున్నావు, ద్రాక్ష పండ్లు అనుకున్నారా? ద్రాక్ష పండ్లు కాదు ఫ్రెండ్స్, ఇవైతే ఉసిరికాయలు అనమాట. ఇవంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. ఇవి తినాలంటే పళ్ళు గట్టిగా ఉండాలి మనవి. ఎందుకంటే ఇవి తిన్న తర్వాత అన్నం రొట్టెలు తినలేక తినేకయ్యలేదనమాట. పళ్ళు గట్టిగా ఉంటే
చాలా పుల్లగా ఒగురుగా ఉంటాయన్నమాట.
చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. నేనైతే మన పనికాడ ఉంటే పీక్కొని వచ్చాను అనమాట. మన పిల్లలకైతే చూపిస్తాను ఇలా బాగా ఉంటారా అని. మన పిల్లలు నాకి నాకి అంటున్నారు. అందుకే దీన్ని అయితే ఇప్పుడు బాగా ఉప్పు కారం జల్లించుకొని తింటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఉసిరికాయలు. దీంట్లో అయితే సి విటమిన్ చాలా ఉంటాయన్నమాట. పోషకాలు తింటే చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. అందుకే చూడండి మేమైతే ఇంకా బాగా ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఎలా ఉండో చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో మీ ఊర్లో దొరికితే ఇలా చేసుకొని తినండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్? బాయ్, ఉంటాం మరి.